నిర్ణయించిన మహిళా విక్రయాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ బాబు అన్నారు జగపతి నగరంలో మొగ్గా సింహాచలం అనే లైసెన్స్ ఉన్న మాంసం దుకాణంలో రొట్టా యేసుబాబు అనే విక్రయదారుడు నిల్వ ఉంచిన మాంసాన్ని అమ్ముతున్నాడనే దాసం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు పంచాయతీ అధికారులు చర్యలు మార్కెట్ లో మాంసానికి ఉన్న డిమాండ్ కారణంగా వ్యాపారులు గతంలో అమ్ముడుపోయిన మాంసాన్ని చేసి రెండు మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు విక్రయిస్తున్నారు అయితే మాంసాన్ని తనిఖీ ముద్ర వేసే అధికారుల కళ్ళు అక్కడ వ్యాపారులు కల్తీ మాంసాన్ని విక్రయిస్తున్నారు ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి

సర్పంచ్ గుడాల శ్రీలత రామ్బాబు ఆదేశాలు కూడా ప్రజా రోడ్డు మాంసం దుకాణం లైసెన్స్ రద్దు చేస్తున్నది మీడియా పెరుగుతారు మాంసం నుండి భరించలేని దుర్వాసన వెదజల్లడంతో జరడంతో సుమారు ఐదు కేజీల మాంసాన్ని స్వాధీనం చేసుకొని పూర్చుకోవడం కోరుకుంటారు కుళ్ళీల మాంసాన్ని తింటే ఆరోగ్యం చెడిపోతుందని నిశితంగా పరిశీలించి కుళ్ళింది కాదని నిర్ధారించుకున్నాకే కొనుగోలు చేయాలని సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ప్రజలకు సూచించారు ఈ కార్యక్రమంలో కిర్లంపూడి టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠ స్వామి వార్డు మెంబర్లు కురుమల్ల చిన్ని పంచాయతీ సిబ్బంది ఉన్నారు కొల్లంపూరి మండలంలో జపత్నగర్ గ్రామ పంచాయతీ ఏరియాలో ఆ కుళ్ళిని మోసం అమ్ముతున్నారని చెప్పి ప్రభాకర్ గారి ఫిర్యాదుపై అక్కడికి వెళ్లి తనిఖీలు చేయగా మొగ్గా సింహాచలం గారి షాప్ రొట్ట వేసి ఏసుమని వారు మేక మోసం అమ్ముతున్నట్టు గుర్తించడం జరిగింది అది నిర్ధారణ వచ్చిన తర్వాత దాన్ని శాస్త్రీపరంగా దాన్ని బ్లీచింగ్ అది వేసి కప్పెట్టి ఇప్పుడు అతనిపై చర్యలు తీసుకోవడానికి తాత్కాలికంగా అతనిపై షాప్ రద్దు చేయడం జరుగుతుంది చేసి ఇంకా మేము మటన్కి వెళ్ళానండి ఎంత అలా ఏం చేయారంటే అందులో మొక్క ఇందులో మొక్క నేను కొట్టాడు కొడితే తీసుకున్నాను తీసుకుని వచ్చేస్తుంటే వెనకాతల నుంచి కొవ్వుకి మటన్కి చుట్టూరు కొవ్వు చుట్టేసి కిందన అడుగు నుంచి కూలిపోయి మోసం కనిపిస్తుందండి కనిపిస్తుంటే నాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి మోసం నాకు వద్దని చెప్పాను చెప్తే అయితేనే బానే ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకో ఆ మోసం కొట్టమని చెప్పాను అది కొట్టాడు అది కొట్టినా ఇంటికి వెళ్ళిపోయాను ఇంటికి వెళ్ళిపోయి తేడా వచ్చింది తేడా వస్తే మన గ్రామ ఈ దగ్గరికి వెళ్ళి పంచాయతీ గ్రామ సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను కంప్లైంట్ ఇస్తే వెళ్ళామండి వెళ్ళి రెండు ఐదు కేజీలు మటన్ తీసుకొని స్వాదులు చేశాండీ మోసం చూస్తే బాగా కుళ్ళిపోయిందండి అసలు ఇప్పుడు ప్రజలు తింటున్నారండి ఏంటండి అసలు పాల్ట్ మరి జనాలు చచ్చిపోతారా బతుకుతారా జనాలు అంత అలాగే పిల్లలు తినేదే అండి పిల్లలన్న పట్టుకెళ్తారు కదండి అంత అలా ధోరణి కానీ వాసన వచ్చేస్తుందండి అది అయినా ఎవరు మన వాళ్ళు చూసి సర్పంచ్ గారు చూసి పట్టుకొని వాళ్ళని కొద్దిగా సెక్రటరీ గారు కూడా చూసుకొని పట్టుకొని వాళ్ళకి లైసెన్స్